జగిత్యాల జిల్లా ధర్మపురి గోదావరి తీరంలో నవంబర్ తొమ్మిదిన గోదావరి మహాహారతి ఘనంగా జరగనుంది. ఈ సందర్భంగా గోదావరి హారతి గోడ పత్రికను గురువారం గోదావరి మహాహారతి ఉత్సవ కమిటీ రాష్ట్ర కో కన్వీనర్ దామెర రాము సుధాకర్ రావు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో గోదావరి హారతి వ్యవస్థాపకులు మురళీధర్రావు, స్వామీజీలు శిఖామణి, అవధూతగిరి మహారాజు, సిద్ధేశ్వరానందగిరి మహారాజు పాల్గొన్నట్లు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ సంకల్పం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రెండు వేల పన్నెండు నుంచి పులసాని మురళీధర్రావు గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా నవంబర్ నైన్త్న ఆదివారం రోజున గోదావరి మహాహారతి అవధూత మహారాజ్ గారు మరియు సిద్ధేశ్వర రామానందగిరి మహారాజ్ గారు ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు పులసాని మురళీధర్రావు గారి సమక్షంలో నిర్వహించడం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దీనికి ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మా యొక్క ప్రార్థన.